Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఏప్రిల్ ఆరున sriramanavami పండుగ, sriramanavami రోజున పాటించవలసిన నియమాలు ఏమిటి, అలాగే పూజ చేసుకోవడానికి శుభముహూర్తం ఎప్పుడో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రజలందరూ ఏటా చైత్రమాసం శుక్లపక్షం నవమి రోజున sriramanavami పర్వదినాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది ఏప్రిల్ ఆరు ఆదివారం నాడు sriramanavami వస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న రామభక్తులు రామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రాములోరి కళ్యాణాన్ని కనులారా వీక్షించేందుకు దేవాలయాల్ని ముస్తాబు చేస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున నియమనిష్టలతో ఆ రామచంద్రమూర్తిని పూజిస్తే జీవితంలో కష్టాలన్నీ తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు భక్తులు. మరి అలా జరగాలంటే నవమి రోజు కోదండరాముణ్ణి ఇంట్లో ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటిస్తే శుభ ఫలితాలు సిద్ధిస్తాయో ప్రముఖ పండితులు చెబుతున్నారు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజా విధానం. sriramanavami రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఇల్లు, పూజా మందిరాన్ని శుభ్రపరుచుకోవాలి. ఆ తర్వాత తలస్నానమాచరించి కొత్త బట్టలు ధరించాలి. ఇల్లు, దేవుడి గదిని మామిడి తోరణాలతో అలంకరించుకొని పూజా కార్యక్రమాలు మొదలుపెట్టాలి. మీ పూజా మందిరంలో శ్రీరాముడి పట్టాభిషేకం జరిగే చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదా సీతారాములు కలిసి ఉన్న చిత్రపటాన్ని అయినా ప్రతిష్ఠించుకోవచ్చు. ఆ తర్వాత దేవుని చిత్రపటాన్ని శుభ్రమైన క్లాతుతో తుడిచి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అనంతరం దాని ఎదురుగా దీపాన్ని వెలిగించాలి. అలాగే sriramanavami రోజున మీ ఇంట్లో ఒకవేళ రాములు వారి విగ్రహం ఉంటే దానికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించాలి. పురుష సూక్తం చదువుకుంటూ లేదా దాన్ని వింటూ అభిషేకం చేయటం వలన చాలా మంచి ఫలితాలను ఇస్తుందంటున్నారు పండితులు. రాముని విగ్రహం లేనివారు ఏం చేయాలంటే sriramanavami రోజు ఒక వెండి నాణెం లేదా రాగి నాణెం తీసుకొని దానికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవాలి. ఇలా చేసినా కూడా రాములు వారి విగ్రహానికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందంటున్నారు. అలాగే sriramanavami రోజు దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి సీతారాముల కళ్యాణం చూడటం, అక్షింతలు తెచ్చుకోవటం, వాటిని శిరస్సును ధరించటం ద్వారా వివాహ దాంపత్య సమస్యలను కూడా తొలగిపోతాయంటున్నారు. ఇకపోతే రామనవమి రోజు అందరూ తప్పకుండా చదవాల్సినటువంటి ఒక మంత్రం ఉంది. దీన్నే గారుడి పారావిద్యా మంత్రం అని అంటారు. ఈ మంత్రాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి చెప్పినట్లు గరుడ పురాణం తెలియజేస్తుంది. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటి? నవమి నాడు దీన్ని ఎందుకు చదవాలంటే చనిపోయే స్థితిలో ఉన్నవారిని కూడా తిరిగి బతికించేటటువంటి శక్తి గారుడి పారావిద్య మంత్రానికి ఉంటుందట.
ఇంట్లో ఎవరైనా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడేవారు sriramanavami నాడు ఈ మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితం ఉందంటున్నారు. లేదంటే ఇంటి యజమాని నవమి రోజు ఉదయం పది నుంచి పన్నెండు గంటల మధ్య ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవాలి. అలా చదివితే ఇంట్లో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు, కారణం తెలియని అనారోగ్యంతో బాధపడుతున్న వారు, అపమృత్యు దోషాల వల్ల తరచూ ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఆ సమస్యలన్నిటి నుంచి బయటపడతారు. బ్రహ్మాండమైన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి అంటున్నారు పండితులు. ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే యక్షి ఓం ఓం స్వాహ. నవమి రోజు ఎవరైనా దీన్ని మార్నింగ్ పది నుంచి పన్నెండు గంటల మధ్య చదువుకోవటం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చంటున్నారు. సంవత్సరం మొత్తం కష్టాలు లేకుండా, ఆర్థిక ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు రాకుండా సంవత్సరం మొత్తం కష్టాలు లేకుండా, ఆర్థిక ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే sriramanavami నాడు ఈ పని ఖచ్చితంగా చేయాలంటున్నారు పండితులు. అదేమిటంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక మంత్రాన్ని జపించాలి. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. మొత్తం ఎనిమిది సార్లు రామ్ అని చెప్పాలి. sriramanavami రోజు ఎవరైనా రావి చెట్టు కింద కూర్చొని ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు లేదా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పఠిస్తే వారికి సంవత్సరం మొత్తం ఏ కష్టాలు ఉండవట. ఒకవేళ కష్టాలు వచ్చినా వెంటనే వాటికి పరిష్కార మార్గం తెలిసిపోతుందని మంత్రశాస్త్రంలో పేర్కొన్నారు. కాబట్టి sriramanavami రోజు మీరు ఈ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధించుకోండని సూచిస్తున్నారు పండితులు. sriramanavami యొక్క శుభముహూర్తం sriramanavami రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏప్రిల్ ఆరవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. పూజ చేసుకోవటానికి అనుకూలమైన సమయం ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, మొత్తం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు. శ్రీరామచంద్రునికి సీతామాతకు తలంబ్రాలు సమర్పించే సమయం ఏప్రిల్ ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అందరూ రామ మంత్రాన్ని జపించి సంపూర్ణమైన శక్తిని పొందండి. కామెంట్లో శ్రీరామ అని రాయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.